నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ నడుస్తూ ఉన్నది ఐబొమ్మ గురించి. ఐబొమ్మ ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దాదాపు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా సినిమా ఇండస్ట్రీలందరికీ, ఇండస్ట్రీలకే కాదు మరీ ముఖ్యంగా ప్రజలకు, అది కూడా మధ్యతరగతి పేద ప్రజలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, ఇట్లాంటి వాళ్ళకి చాలామందికి తెలిసిన పేరు, సుపరిచితమైన పేరు. ఐబొమ్మ అనేది ఒక మల్టీప్లెక్స్ లాంటిది పేదోడికి. పేదోడికి మల్టీప్లెక్స్ లాగా మారిపోయింది. సినిమా చూడాలన్నా, ఏదైనా కొత్త సినిమా వస్తే చూడాలని థియేటర్కి వెళ్ళి చూడాలని ఉన్నా కానీ థియేటర్ వరకు వెళ్ళలేక ఐబొమ్మలో చూసేవాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. సో ఆ ఐబొమ్మ అనే వెబ్సైట్ ఇప్పుడు క్లోజ్ అయింది. కొద్ది రోజుల క్రితం వాడిని అరెస్ట్ చేసి ఎవరైతే ఆ ఇమ్మడి రవి అని ఉన్నాడో ఆ ఐబొమ్మ నడిపిస్తున్నటువంటి వ్యక్తిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసిరు. సినిమా వాళ్ళతో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టిరు. పెట్టి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వెల్లడించారు. ఎట్లా చేసిండు, ఏం చేసిండు, వాడిని ఎట్లా అరెస్ట్ చేసినాం, ఇవన్నీ కూడా చెప్పారు. ఓకే, బాగుంది, అంతా చేసిర్రు. ఓకే, వాడు నిజంగా చేసిన తప్పే, పైరసీ అనేది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు. సో వాడిని అరెస్ట్ చేసిర్రు. పైరసీ చేసినప్పుడు అరెస్ట్ చేయాలి, తప్పదు. ఓకే, అరెస్ట్ చేసిర్రు. సో ఇంకొకటి ఏదైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిండు అని చెప్పి ప్రధానంగా సజ్జనార్ గారు చెప్పింది కూడా అదే. కేవలం వాడి బిజినెస్ పైరసీనే కాదు, దాని ద్వారా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి డబ్బులు సంపాదిస్తా ఉన్నాడు, చాలామంది ప్రాణాలు తీసిండు అని చెప్పి వాళ్ళు చెప్పారు. సరే, ఇది కూడా కాసేపు సరే అనుకుందాం. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడము అది ఇల్లీగల్, పైరసీ చేయడం అది ఇల్లీగల్. సో ఈ ఇల్లీగల్ కార్యక్రమాల మీద హండ్రెడ్ పర్సెంట్ చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, తప్పదు. తప్పు ఏదైనా తప్పే. పైరసీ అనేది చట్ట ప్రకారం నేరం, బెట్టింగ్ యాప్స్ అనేటివి కూడా చట్ట ప్రకారం నేరం, వాటి మీద చర్యలు తీసుకోవాలి, తప్పదు. కానీ ఏది చట్ట ప్రకారం జరుగుతూ ఉంది సినిమా ఇండస్ట్రీలో? సినిమా ఇండస్ట్రీలో టాలీవుడ్లో కానీ ఇంకో వుడ్లో కానీ ఇంకో వుడ్లో కానీ ఏది చట్ట ప్రకారం జరుగుతుంది? సరే, మిగతా వుడ్ల సంగతి పక్కన పెడదాం, మన టాలీవుడ్ గురించి మాట్లాడుకుందాం. ఏది చట్ట ప్రకారం జరుగుతూ ఉన్నది? ఎక్కడ చట్ట ప్రకారం, ఎక్కడ ఒక పద్ధతిగా వ్యవస్థ నడుస్తూ ఉన్నది? వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమాలు తీసినామని ఒక బీభత్సమైన ప్రమోషన్ చేస్తారు. ఈ సినిమాలో ఇది ఉంది, అది చేసినాం, ఇది చేసినామని దానికి ఒక బీభత్సమైన పబ్లిసిటీ తీసుకొస్తారు. ఏమేం ప్రమోషన్స్ చేయాలో అన్నీ చేస్తారు. కింద నుంచి రీల్స్ చేసే వాళ్ళ నుంచి టాప్ టాప్ సెలబ్రిటీల దాకా అందరితోటి కలిసి ప్రమోషన్స్ చేస్తారు. అన్ని ప్లాట్ఫామ్లో ప్రమోషన్ చేస్తారు. చేస్తే ఫైనల్గా ఏం జరుగుతుంది? ఫ్యాన్స్ అని కొన్ని ఉంటాయి, కొన్ని బ్యాచ్లు ఉంటాయి ఫ్యాన్స్ అని చెప్పుకునేవి. ఆ బ్యాచ్లు ఏం చేస్తాయి? ఎగబడి ఉరుకుతాయి. వానికి ఇంట్లో తినడానికి పిరికెడు మెతుకులు ఉండయి, కానీ వాడు సినిమా కోసం వెయ్యి రూపాయలు పెట్టి రెండు వేలు పెట్టి స్టార్టింగ్ రోజు స్టార్టింగ్ షోకి టికెట్ కొంటాడు. అట్లాంటప్పుడు ఏం జరుగుతాయి? సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు జరుగుతాయి. పుష్ప టూ సినిమా అప్పుడు సంధ్యా సంధ్యా థియేటర్లో ఏం జరిగింది?
ఎంతమంది మధ్యతరగతి వాళ్ళు వచ్చారు సంధ్యా థియేటర్కి ఆ రోజు, ఎంతమంది పేదవాళ్ళు వచ్చారు, ఎంతమంది డబ్బున్న వాళ్ళు బలిసిన వాళ్ళు వచ్చారు. మీరు సినిమా మీద అంత ప్రమోషన్ చేసి సినిమాని ఆ స్థాయిలో తీసుకెళ్ళి దానికి ఒక హైప్ తీసుకొచ్చి అప్పుడు ఏం చేస్తారు, అడ్డగోలుగా టికెట్ రేట్లు పెడతారు, రెండు వేలు మూడు వేలు. ఆ మహిళ ఎవరైతే చనిపోయారో ఆ మహిళ యొక్క భర్త కూడా చెప్పిండు, వాళ్ళు బయట బ్లాక్లో టికెట్లు కొని మరి ఎక్కువ రేటుకి టికెట్లు కొని మరి వచ్చినాం సినిమాకి అని చెప్పి చెప్పారు వాళ్ళు. అంటే అంత అభిమానం అని ఇంకోటి అని ఇంకోటి అని చెప్పి మీరు ఆ అభిమానాన్ని క్యాష్ రూపంలోకి మార్చుకుంటున్నారు ఇట్లాంటి వాటి వల్ల. మరి అది తప్పు కాదా? ప్రీమియర్ షోలని బెనిఫిట్ షోలని పెట్టి ఇట్లా రకరకాల షోలు అని పేర్లు పెట్టేసి ఒక్కొక్క టికెట్కి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టి అమ్ముకుంటా ఉంటే, ఇక టాప్ హీరోలే అయితే యాభై వేలు లక్ష అర్రాసు పెట్టి పాడిరు మొన్న ఒక సినిమా, ఒక హీరో ఒక హీరో పక్క రాష్ట్రంలో డిప్యూటీ సీఎం, ఆయన సినిమా వస్తే అర్రాసు పెట్టి టికెట్లు అర్రాసు వాడి లక్షలు పది లక్షలు టికెట్లు వేలంపాట పెట్టి టికెట్లు అమ్ముకున్నారు. మరి ఇది తప్పు కాదా? ఇట్లాంటి ఇట్లాంటి చర్యలు తప్పు కాదా? ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క హీరో కోట్లాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, కోట్ల కోట్లు. మరి ఆ రెమ్యునరేషన్కి ఎంతవరకు వాళ్ళు వైట్ మనీలో తీసుకుంటున్నారు, ఎంతవరకు బ్లాక్ మనీలో తీసుకుంటున్నారు, ఎంత లెక్కలు చూపిస్తున్నారు, ఎంత IT కడుతున్నారు, ఎంతమంది మీద IT raids అయినాయి మనకు తెలియదా? చూస్తలేమా? ఎంతమంది సినిమా స్టార్స్ ఇళ్ళ మీద IT raids అయినాయి, ఇన్కమ్ ట్యాక్స్ సరిగ్గా కడతలేరని చెప్పేసి, జిఎస్టీ ఎగ్గొడుతున్నారని చెప్పేసి ఎంతమంది ప్రొడ్యూసర్ల ఆఫీసుల మీద దాడులు జరగలేదు. కానీ నాలుగు రోజులు తిరిగేసరికి అన్ని తిమ్మిని బమ్మిని చేస్తారు, అయిపోతే ఆ కేసులన్నీ మాఫీ అయిపోతాయి. అక్కడ వాళ్ళు చేసేది తప్పు కాదు. మళ్ళీ ఫైనల్గా అక్కడి నుంచి వచ్చి థియేటర్కి వచ్చేసరికి ఏం జరుగుతుంది, టికెట్ల రేట్లు పెరుగుతాయి. ఇష్టారీతిగా ఆరు నెలల సంవత్సరానికి ఒకసారి గవర్నమెంట్ టికెట్ రేట్లు పెంచుతా పోతుంది, వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేస్తుంది. ప్రతి సినిమా సినిమాకి స్పెషల్గా టికెట్ల రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. వారం పది రోజులు ఫస్ట్ వన్ వీక్ టెన్ డేస్కి టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. That high court తిట్టినా కూడా పర్మిషన్ ఇస్తారు టికెట్ రేటు పెంచుకోవడానికి. ఇంకా మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చినాయని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో అదే నియోజకవర్గంలో ఒక సభ పెట్టి మరీ చెప్తాడు, నేను మీకు టికెట్లకు రేట్లు పెంచుకోవడానికి దానికి దీనికి అన్నిటికీ పర్మిషన్ ఇస్తాను మీకు అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చెప్తాడు. ఇదే ముఖ్యమంత్రి కొద్ది రోజుల క్రితం పుష్ప టూ సినిమా ఇష్యూ అయినప్పుడు సంధ్య థియేటర్లో అసెంబ్లీలో కూర్చొని ఏం చెప్తాడు, అసెంబ్లీలో నిలబడి ఓ ఆవేశంతో ఊగిపోకుండా అసలు నేను ఉన్నన్ని రోజులు రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఉండే, టికెట్ల రేట్లు పెంచడాలు ఉండే, ఏముండే అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి చెప్తాడు, వేరేటోడు కాదు ఈయననే, ఇదే ముఖ్యమంత్రి చెప్తాడు అసెంబ్లీలో నిలబడి. మరి ఇప్పుడు ఆ మాటలన్నీ ఏమైనా ఎక్కడ పోయినాయి? ఇప్పుడు వచ్చేసరికి టికెట్ రేట్లు పెంచేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తారు. స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు ఇది జూబ్లీహిల్స్లో యూసుఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో జరిగినటువంటి మీటింగ్లో ముఖ్యమంత్రి చెప్పిండు, నేను మీకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తా, కాకపోతే మీరు ఏదో కార్మికులకు ఇవ్వాలి. సరే కార్మికుల దగ్గరకు వద్దాం. కార్మికులకు ఏం చేస్తా ఉన్నారు మీరు? సినిమా కార్మికులకు వాడు పొద్దున నాలుగు గంటలకు లేచి డ్యూటీకి వస్తాడు సినిమాకి, సినిమా పని చేసేవాళ్ళు కార్మికులు అర్ధరాత్రి వరకు వాళ్ళతో పని చేయించుకుంటారు. వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎంత? మీరు సినిమా కార్మికులకు ఈ ఇదేదైతే సోకాల్ డైరెక్టర్లో, ప్రొడ్యూసరో, ఇంకొకడో ఇంకొకడో ఎంత ఇస్తున్నారు, హీరోలో ఇంకొకడో ఎంత ఇస్తున్నారు మీరు వాళ్ళకి? ఎంత వాళ్ళకి? వాడు పొద్దున నాలుగు గంటలకు లేచి మీకు రాత్రి అర్ధరాత్రి వరకు మీకు సెట్లో పనిచేస్తూ ఉన్నాడు. అదే లైట్ బాయ్ కావచ్చు, ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్లో సజ్జనార్తో పాటు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ప్రెస్ మీట్లో కూర్చొని చెప్తారు, సినిమా ఇండస్ట్రీ అంటే ఒక హీరోలే కాదు, మేమే కాదు, అందులో లైట్ బాయ్ నుంచి వాచ్మెన్ దగ్గర నుంచి చాలా మంది మీద ఆధారపడి ఉండ ఉంటుంది ఇండస్ట్రీ అని చెప్తా ఉన్నారు. సో అట్లాంటప్పుడు వాళ్ళకి ఏం చేస్తూ ఉన్నారు మీరు? వాళ్ళకి ఎంత జీతం ఇస్తూ ఉన్నారు? వాళ్ళకి ఎన్ని డబ్బులు ఇస్తూ ఉన్నారు? మీరెన్ని జేబులు వేసుకుంటా ఉన్నారు? ఒక హీరో ఎన్ని డబ్బులు తీసుకుంటున్నాడు? ఒక ప్రొడ్యూసర్ ఎన్ని కోట్లు వెనకాల వెనకేసుకుంటున్నాడు ఒక్కొక్క సినిమాకి? ఒక డిస్ట్రిబ్యూటర్ ఎన్ని కోట్లు వెనకాల వేసుకుంటున్నాడు? ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి మరి? వీటికి కూడా సమాధానం చెప్పేటోడు. ఇక థియేటర్ల దగ్గరకు వద్దాం. థియేటర్లకు వెళ్తే పార్కింగ్కు డబ్బులు కట్టాలి. లోపల ముప్పై రూపాయలకు అమ్మే, బయట ముప్పై రూపాయలకు అమ్మే పా పాప్కార్న్ ఆడ రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఇక వాని ఇష్టం. థియేటర్ స్థాయిని బట్టి వాడు ఏడు వందలు, ఎనిమిది వందలు ఎంతైనా అమ్మొచ్చు. మామూలు థియేటర్లోనే ఇప్పుడు టికెట్ రేట్లు ఎట్లా ఉన్నాయి ఒకసారి చూద్దాం. వెబ్సైట్లో ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తే ఒకసారి చూడాలి టికెట్ రేట్లు ఎట్లా ఉన్నాయి. ఇది అంటే సాధారణ థియేటర్లలో టికెట్ రేట్లు ఎట్లా ఉన్నాయి, మల్టీప్లెక్స్లలో రేట్లు ఎట్లా ఉన్నాయో మీకు చూపించిన. ఇగో ఇట్లా ఈ స్థాయిలో టికెట్ రేట్లు ఉన్నప్పుడు ఇది టికెట్ ప్రైస్ ప్లస్ అక్కడికి పోతే ఒక టీ తాగాలంటేనో, ఒక కూల్ డ్రింక్ అంటేనో, ఒక పాప్కార్న్ అంటేనో వాటి కాస్ట్, ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక నలుగురు కుటుంబంలో ఒక నలుగురు సినిమాకి పోతే ఓవరాల్గా వాడు ఎంత ఖర్చు చేయాలి ఒక సినిమాకి? సరే వారానికి ఒక సినిమా కాకుండా నెలకు ఒక సినిమా వేసుకున్నా వానికి ఎంత కావాలి? ఒక రోజు ఒక సినిమాకి వెళితే ఒక వీకెండ్లో నెల మొత్తంలో కలిపి ఒక్కసారి ఒక వీకెండ్లో సినిమాకి పోతే ఎంత లేదన్నా ఆల్మోస్ట్ ఒక పదివేల రూపాయలు, ఐదు నుంచి పదివేల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఒక్క సినిమాకి. ఒక సినిమాకి పోతేనే.
ఒక మిడిల్ క్లాస్ వాడు, ఒక పేదోడు ఎట్లా అఫోర్డ్ చేస్తాడు వీటిని? సో వీటికి సొల్యూషన్ చూపించారు. టికెట్ల రేట్లు తగ్గించడం మీద చూపించారు, టికెట్ల రేట్లు పెంచుతామని ముఖ్యమంత్రి చెప్తాడు స్వయంగా. వాటికి ఎవడు సొల్యూషన్ చెప్పడు. ఇక్కడికి వచ్చి ఏది థియేటర్లలో కూల్ డ్రింక్ రేట్లు తగ్గిమని ఎవడు చెప్పడు, వాళ్ళ పాప్కార్న్ రేట్లు తగ్గిమని ఎవడు చెప్పడు. వీటికి సంబంధించి ఎవరు ఏం చెప్పరు, అక్కడేం రూల్స్ పెట్టరు. వాడు చేసే తప్పు కాదు. బయట ముప్పై రూపాయలకు అమ్మే పాప్కార్న్ని వాడు ఏడు వందలకు ఎనిమిది వందలకు అమ్మినా కూడా తప్పు కాదు. ఏదైతే ఇట్లాంటివి చేయడం వల్ల, ఇట్లాంటి మనం ఇప్పుడు చెప్పుకున్న ఇన్ని సమస్యలు ఉన్నాయి అలా, వీటన్నిటి నుంచి ఇంత ఏమంటారు ధర భారం అయిపోయింది, ఇంత కాస్ట్లీ అయిపోయింది ఒక సినిమా అనేది బయట చూడాలంటే. సో అట్లాంటప్పుడు సో ఇట్లాంటి ఐబొమ్మనో ఇంకొక తమిళ్లో ఇంకోటి ఏదో అంతకుముందు ఒకటి అరెస్ట్ చేసారు బీహార్లో ఎక్కడనో తీసుకొచ్చి. సో ఇట్లాంటి పైరసీ వెబ్సైట్లు పుట్టకుంటే ఏం చేస్తాయి? వాటికి ఫ్యాన్స్ పెరగకుంటే ఏం చేస్తారు? అప్పటికప్పుడు వాడికి ఆ చూసేవాడికి సినిమా అందులో డౌన్లోడ్ చేసేవాడికి అందులో చూసేవాడికి నేను సినిమా చూసినానే ఉంటుంది తప్పితే నాకు నేను నా కొత్త సినిమా అని ఏదో హైప్ క్రియేట్ చేసారు మీరు బయట, వానికి ఆ ఉత్సాహం ఉంటుంది చూడాలని, కానీ థియేటర్కి పోయి చూడలేడు, అన్ని డబ్బులు పెట్టలేడు. అట్లాంటప్పుడు ఏం చేస్తాడు? వీటి మీద ఆధారపడతాడు. వాటి మీద ఆధారపడ్డప్పుడు ఏం జరుగుతుంది? వాడికి ఎంతసేపు నేను సినిమా చూసినా అయిపోయిందా అన్నట్టే ఉంటుంది తప్పితే నా డేటా పోయిందా, నా మొబైల్ నెంబర్ పోయిందా, నా ఈమెయిల్ ఐడి వాడు కొట్టేసిండా, ఇంకొకటి చేస్తున్నాడా, ఈ ధ్యాస ఉండదు. ఎందుకంటే వాడికి ఆ సినిమా చూసినాక ఏం ఫీలింగ్ వస్తుంది? నేను థియేటర్కి పోయి సినిమా చూడకపోవడం వల్ల ఇవాళ నాకు ఒక రెండు వేల రూపాయలు మిగిలినాయని ఆలోచన ఉంటుంది తప్పితే, ఒక రెండు వేల రూపాయలు థియేటర్కి పోకపోవడం వల్ల రెండు వేల రూపాయలు మిగిలినాయని ఆలోచన ఉంటుంది తప్పితే ఎక్కడ కూడా నేను అరే పైరసీ సినిమా చూసినా ఇది తప్పు అనే ఫీలింగ్ ఎవరిలో ఉండదు. ఏదైతే మీరు ఒక యాభై లక్షల మంది డేటా ఉంది వాడి దగ్గర అని చెప్తా ఉన్నారో ఏ ఒక్కరు కూడా నాకు తెలిసి ఇట్లాంటి ఫీలింగ్ ఇట్లాంటి ఆలోచన చేసి ఉండరు. ప్రతి ఒక్కరు mind middle class mind set ఎక్కడైనా కూడా తగ్గించాలి, రేట్లు తగ్గించాలి, ఎక్కువ పెట్టకూడదు, రేట్లు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, దేనికైనా తక్కువ ఖర్చులో ఎలా తీసుకోవాలనేది మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఉంది. కానీ మీరు థియేటర్లలో రేట్లు పెంచి వాటిని మల్టీప్లెక్స్లు అని చెప్పేసి ఇరుకురుకు కుర్చీలు వేసి ఆ కుర్చీలో కొద్దిగా కలరు అవి తొడుగులు తొడిగి దానికి మీరు వందలు వేలు టికెట్ రేటు పెట్టేస్తే సినిమా రిలీజ్ అయిన వారం పది రోజుల్లో మీకు ఇంకా బీభత్సంగా మీరు రేట్లు పెంచుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చుకుంటా పోతే మీరు ఇవాళ వీడిని ఒక్కరిని అరెస్ట్ చేసిరు కావచ్చు, ఇట్లాంటి వాడు రేపు ఇంకొకటి పుట్టడానికి గ్యారంటీ ఏముంది? సో ఇట్లాంటి ఈ వీటిని కంట్రోల్ చేయకుండా, రేట్లను కంట్రోల్ చేయకుండా, రేట్లను మధ్యతరగతి వాడికి అందుబాటులోకి తీసుకురాకుండా మీరు ఇట్లాంటి పైరసీ చేసే వాళ్ళు ఎంతమందిని అరెస్ట్ చేసి ఏమున్నది? రేపు ఇంకోటి పుట్టుకొస్తాడు కావచ్చు, ఆ తర్వాత ఇంకోటి వస్తాడు కావచ్చు, మళ్ళీ మీరు వాడిని అరెస్ట్ చేస్తారు, వాడు ఇంకోటి వస్తాడు, ఇట్లా జరుగుతుంది తప్పితే మీరు అసలు ఎక్కడైతే రోగం ఉందో అక్కడ మందేస్తలేరు మీరు. అదేదో ఉంటుంది కదా జోకు, ఇది దురద పెడుతుందని పోతే గోర్లు పెరగడానికి మంది ఇచ్చినట్టు నా తప్పితే మీది ఆ దురద తగ్గడానికి మంది ఇచ్చినట్టు లేదు.
సినిమా వాళ్ళందరూ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇవాళ అక్కడ. కానీ దీనికి ఎక్కడ సొల్యూషన్ చూపిస్తారు మరి వీళ్ళు? కార్మికులకు సరైన వేతనాలు ఇస్తున్నారా? లేదు. థియేటర్లలో ఈ రేట్లు, పార్కింగ్ ఫీజులు కావచ్చు, ఏదైతే ఈ పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు, ఈ రేట్లన్నీ వీటిని కంట్రోల్ చేస్తున్నారా? వీటిని ఎంతవరకు కంట్రోల్ చేస్తున్నారు? వీటి గురించి ఎవరు చెప్పరు. కానీ ఇవాళ ది ఇట్లాంటి వాటికి వచ్చేసరికి కంప్లీట్గా చూసే వాళ్ళది తప్పు, వాళ్ళే నేరం అన్నట్టుగా ఇవాళ అంతా కూడా మాట్లాడారు. వాళ్ళ పరిస్థితి ఎందుకు క్రియేట్ అయింది? పైరసీ మీదనే ఎందుకు చూడాలనే దాని మీద వాళ్ళు ఎందుకు ఫోకస్ చేస్తూ ఉన్నారు? పైరసీ చూ చూడాలనే ఆలోచన మనకి ఎందుకు వస్తుంది? ఒకప్పుడు థియేటర్కి వెళ్ళి చూడలేదు అందరూ. ఒక ఏళ్ళ క్రితం కూడా, చాలా ఏళ్ళ క్రితం కూడా దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీ ఉన్నది, చాలామంది థియేటర్లకు వెళ్ళి చూసేవాళ్ళు. అప్పుడు కూడా పైరసీ ఉన్నది. కానీ అప్పటికి ఇప్పటికి ఎందుకు పెరుగుతుంది పైరసీ? ఇంకా ఒకప్పుడు కొంత కంట్రోల్లో ఉండేది, ఇప్పుడు ఎందుకు అది పెచ్చు మీరిపోతా ఉంది, పెచ్చరిల్లిపోతా ఉన్నది? అంటే మీరు చేస్తున్నటువంటి రేట్లు, మీరు పెంచుతున్నటువంటి రేట్లు, ఈ వ్యవహారాలన్నిటి వల్ల కంప్లీట్గా ప్రేక్షకుడు అనేటోడు ఎందుకు నేను అంత డబ్బు దుబారా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అని చెప్పేసి వాడు ఇటువైపు అట్రాక్ట్ అవుతున్నాడు. సో మీరు వాటిని కంట్రోల్ చేసినప్పుడు ఇవి కూడా కంట్రోల్ అవుతాయి. మీరు ఇట్లా పెద్ద పెద్ద టీములు పెట్టి ఇద్దరు సిపిలు దాని మీద పనిచేసి చేయాల్సిన అవసరం లేదు. మీరు వాటిని వాటిని చేయాలనుకున్నప్పుడు ఇగో ఇట్లా మీరు కరెక్ట్గా దాన్ని కంట్రోల్ చేసి రేట్లను అదుపులో పెడితే ఇక్కడ కంట్రోల్ అవుతుంది. లేదు అని మేము ఇష్టరాతిగా మేము రేట్లు పెంచుకుంటాం, సినిమా రిలీజ్ అయిన పది రోజులు డబల్ రేట్కి అమ్ముకుంటాం, మొదటి రెండు రోజులు అయితే ఇక వేలకు వేలు మా ఇష్టారాజ్యంగా పెట్టుకొని అమ్ముకుంటాం అంటే సో ఇట్లాంటి తయారైతానే ఉంటాయి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి, దానికి సంబంధించి ఒక్కొక్క అంటే పబ్లిక్ రెస్పాన్స్ ఎంత ఎట్లా ఉన్నది, వీళ్ళు చేస్తున్న పనికి ఈ ఏదైతే ఈ అరెస్ట్ ఐబొమ్మ సంబంధించిన వ్యక్తి అరెస్ట్కి సంబంధించి ఎట్లా రెస్పాండ్ అవుతా ఉన్నారు ప్రజలు. ఏ ఒక్కరు కూడా అరెస్ట్ని యాక్సెప్ట్ చేస్తలేరు. తప్పు ఇండస్ట్రీ దగ్గర ఉన్నది. అట్లాంటప్పుడు ఇట్లాంటోడు ప్రేక్షకునికి, ఒక మధ్యతరగతి ప్రజలకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు వీడు తప్పితే అన్యాయం చేస్తలేడు. సరే డాటా ఎత్తుకపోతుండా ఇంకోటి చేసిండా అనేది ఎవరు పట్టించుకుంటలేరు. అది తప్పు, నిజంగా పైరసీ చేయడం తప్పు, అదంతా తప్పు. ఈ బెట్టింగ్ యాప్లు వీటి వల్ల జరిగిన అన్యాయాలు ఇవన్నీ కరెక్టే. సో బెట్టింగ్ యాప్ల దగ్గరికి వచ్చినప్పుడు మరి బెట్టింగ్ యాప్లు ఇదే సినిమా వాళ్ళు కదా అందరు ప్రమోట్ చేసింది, వాళ్ళ వల్ల ఎవరు చచ్చిపోలేదా? కేవలం ఈ ఒక్కడి వల్లనే చచ్చిపోయారు అందరు? ఈ ఒక్కడి వల్లనే ఎఫెక్ట్ అయిందా? పెద్ద పెద్ద టా టాప్లో ఉన్నటువంటి స్టార్లు ప్రమోట్ చేశారు కదా, రానా లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, ఇంకా సీరియల్ యాక్టర్సు, టీవీ యాంకర్స్, ఇట్లా చాలామంది ప్రమోట్ చేశారు. సో వాళ్ళ వల్ల ఏం ఎఫెక్ట్ పడలేదా? కేవలం వీడు ప్రమోట్ చేయడం వల్లనే మొత్తం అందరిది అయిపోయింది అన్నట్టు వాళ్ళ సజ్జనార్ గారు మాట్లాడతారు. సో తప్పంతా ఇండస్ట్రీ వైపు ఉన్నది. సో వాళ్ళు చేయడం వల్ల ఇగో ఇట్లాంటి వాళ్ళు తయారవుతా ఉన్నారు. సో అక్కడ కంట్రోల్ అయితే ఇక్కడ కంట్రోల్ అవుతుంది. సో ఫస్ట్ ఆ దిశగా చర్యలు తీసుకోరి, అక్కడ నియంత్రించండి ధరలను, టికెట్ ధరలను కావచ్చు, ఆ థియేటర్లలో ఉన్నటువంటి పదార్థాల ధరలను కావచ్చు, వీటన్ని నియంత్రిస్తే ఆటోమేటిక్గా ఎవడు కూడా పైరసీ చూడాలనుకోడు. సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మంచి సౌండ్ సిస్టమ్ తోటి చూస్తే వచ్చే ఫీల్కి మొబైల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వస్తే చూసే ఫీల్కి తేడా లేదా? అంటే ప్రేక్షకుడు అంత పిచ్చోడా? ఆ ఫీల్ని కూడా వాడు కోరుకుంటాడు కదా, అక్కడ చూడాలని కోరుకుంటాడు కదా. కానీ అక్కడ దాకా ఎందుకు పోలేకపోతున్నాడు? మీరు పెట్టిన రేట్లనే ఒక అడ్డుగోడ వానికి అడ్డమవుతా ఉన్నది, దానివల్ల వాడు అక్కడ దాకా పోలేకపోతున్నాడు. దా దానికి వాడు ఆ ఫీల్ని వదులుకొని జస్ట్ చూస్తే చాలు సినిమా అనే దాంట్లో మొబైల్లో చూసేస్తున్నాడు.
అంటే దానికి కారణం వాళ్ళు మీరే కదా. ఆ రేట్లని అడ్డుగోడ పెట్టిందే మీరు. సో అడ్డుగోడ తొలగనని రోజులు ఇవి ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. మీరు అరెస్టులు చేస్తారు కావచ్చు, టెక్నాలజీ ఉంది, సరే అరెస్టులు చేయాలి, తప్పు చేసినప్పుడు వాడిని జైల్లో పెట్టాలి, తప్పు లేదు. కానీ మీ ఆ నేరస్తులను తయారు చేస్తున్నదే మీ ఇండస్ట్రీ కదా, మీ ధరలనే అడ్డుగోడ కదా. సో ఈ అడ్డుగోడ తొలగనంత వరకు ఇట్లాంటివి కొనసాగుతూనే ఉంటుంది. కానీ కొనసాగొద్దు. ఆ పైరసీ అనేది, ఈ బెట్టింగ్ యాప్లు, ఈ అన్ని తప్పుడు పనులు అనేటివి కూడా ఆగాలి. కానీ ఫస్ట్ ఈ అడ్డుగోడ తొలగితే వాటన్నిటికి కూడా అడ్డుకట్టబడుతుంది. Thank you.